మే ఇరవై నాలుగు యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వచనములు. క్రీస్తు అనే వ్యక్తి హోదా మరియు శక్తి గురించిన స్పష్టమైన అభిప్రాయాలను కలిగి ఉండాల్సిన అవసరత అనేక మంది విశ్వాసులకు ఉంది. ప్రభువు మార్తతో సంబోధించినప్పుడు ఆయన పలికిన ముఖ్యమైన మాటల్లో ఈ విషయం బాగా వక్కాణించబడింది. అంత్యదినాన సంభవించే పునరుత్థానం విషయంలో ఆమె వ్యక్తపరిచిన అస్పష్టమైన జవాబుకు స్పందనగా ఆయన ఈ గొప్ప సత్యాన్ని ప్రకటించాడు. పునరుత్థానమును జీవమును నేనే, నేను నేనే, జీవం మరణం తాళపు చెవులను కలిగి ఉన్న నీ ప్రభువును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును చనిపోడు అని ఆమె గతంలో తరచూ విన్న పాత సత్యాన్నే మరోసారి ఆమెకు తెలియచేశాడు. కానీ ఆమె దాన్ని పూర్తిగా గ్రహించలేదు. ఇక్కడ నిజమైన క్రైస్తవులందరూ దృష్టి పెట్టాల్సిన ఒక విషయం ఉంది. అనేకులు తమ మతంలో సరి అయిన ఆదరణ లేకపోవడం గురించి ఫిర్యాదు చేస్తారు. వారు ఆశించే అంతర్గత సమాధానాన్ని అనుభవించరు. వారి సకల అస్థిరత్వానికి కారణం క్రీస్తు గురించిన అస్పష్టమైన అవాస్తవికమైన అభిప్రాయాలని వారు తెలుసుకోవాలి. వారి విశ్వాసం ఆధారపడాల్సిన గొప్ప లక్ష్యాన్ని వారు స్పష్టంగా చూడడానికి ప్రయత్నించాలి. వారి పట్ల ఆయన కలిగి ఉన్న ప్రేమను, శక్తిని వారు దృఢంగా చేపట్టాలి. వారి కోసం ఈ లోకంలో కూడా ఆయన ఐశ్వర్యాలను కలిగి ఉన్నాడని వారు గట్టిగా నమ్మాలి. మనలో అనేకులు మార్త వలె ఉండడం విచారకరం. మనం కలిగి ఉన్నదంతా క్రీస్తు రక్షకుడనే చిన్నపాటి సాధారణ జ్ఞానం మాత్రమే. కానీ ఆయనలోని సంపూర్ణత్వం, ఆయన పునరుత్థానం, ఆయన యాజకత్వం, ఆయన విజ్ఞాపన, ఆయన తరగని కనికరాన్ని మనం కొద్దిగానే అనుభవించాం, లేక వాటిని అసలే అనుభవించలేదు. మార్తతో చెప్పినట్లు ప్రభు ఈ విషయాల గురించి నిన్ను అడుగుతున్నాడు. ఈ మాట నమ్ముచున్నావా? దీర్ఘకాలం పాటు క్రీస్తు నామాన్ని చేపట్టి ఇంకా ఆయన గురించి కొద్దిగానే తెలుసుకున్నందుకు మన గురించి మనం సిగ్గుపడదాం. క్రైస్తవ్యంలో కొంచెం ఆదరణను మాత్రమే కలిగి ఉన్నామనే భావనను కలిగి ఉండే హక్కు మనకుందా?
ధ్యానం కోసం ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనములో వ్రాయబడి ఉన్నట్లు, మిగతా వాటన్నిటికంటే ఎక్కువగా క్రీస్తును తెలుసుకోవాలనే గొప్ప ఆశ మీరు కలిగి ఉన్నారా?